హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నాలుగో వారం అయితే లక్ష్మీ వ్రతం చేస్తున్నాను. ఎందుకంటే ముందు వారం అయితే నాకు వీలు అవ్వలేదు. ఇంకా చూసారు కదా, ఈ వారం అయితే నేను లక్ష్మీ వ్రతం ఎలా చేస్తాను అనేది మీరైతే చూసండి. ఇంకా నైట్ అయితే డెకరేషన్ అయితే అలా చేసాం ఫ్రెండ్స్. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఇంకా మా ఆయనదే ఆ క్రియేటివిటీ మొత్తం. ఇంకా చూసారు కదా, ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి అయితే వెళ్ళిపోతున్నాను ఇంకా వంట చేయడానికి. ఇంకా అదేనండి ప్రసాదాలు. ఇంకా గ్యాస్ అంతా నీట్ నైటే క్లీన్ చేసేసి ఇంకా ముగ్గులన్నీ పెట్టేశాను. ఇంకా వంటలు అదేనండి నైవేద్యం ఏమేమి చేస్తాను అనేది మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా మా ఆయన అయితే చూసారు కదా, గారెలు అయితే చేసిస్తున్నారు. నేనైతే ఆ ఉండలు చుట్టేసాను శనగపప్పుది బూరెల కోసం. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే పులిహోర చేశాను. ఇంకా నైవేద్యం. ఇంకా మా ఆయన అయితే గారెలు అయితే నాకన్నా బాగా అతనే వేస్తారు కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా వేసారో తను. ఇంకా గారెలు బూరెలు అయితే ఇంకా మా ఆయనే చేస్తారు. ఇంకా నేను అప్పటిలాగా అయితే ఇంకా దేవుడి సామాన్లు అన్నీ బొట్లు పెట్టుకోవడం నేను రెడీ చేస్తాను. ఇంకా మా ఆయన అయితే వంటలు అయితే చేసిస్తున్నారు చూసారు కదా. ఇంకా వంటలు అంటే అదే ఫ్రెండ్స్, గారెలు బూరెలు. ఇంకా నేనైతే పులిహోర, శనగలు, పాయసం అయితే నేనైతే చేస్తాను. ఇంకా చూసారు కదా, పాయసం నేను ఒక పక్క చేస్తుంటే ఇంకా ఒక పక్క అయితే మా ఆయన అయితే బూరెలు అయితే వేసిస్తున్నారు. ఇంకా ఇలా ఇద్దరం హెల్ప్ చేసుకుంటే కదా తొందరగా పనులు అనేది అవుతాయి. ఇంకా హెల్పింగ్ కూడా చాలా అవసరం కదా ఫ్రెండ్స్, ఇంకా పండగలప్పుడు. ఇంకా మా ఆయన అయితే ఇంకా హెల్ప్ చేస్తున్నారు చూసారు కదా. ఇంకా గారెలు బూరెలు అయితే మా ఆయన వేసిస్తున్నారు. ఇంకా నేనైతే పాయసం కూడా చేస్తాను. ఇంకా గారెలు కూడా రెడీ అయిపోయి ఇంకా బూరెలు అయితే మా ఆయన వేస్తున్నారు. నేను అప్పట్లోకి అయితే ఇంకా పాయసం కూడా అయిపోతుంది నాది. ఇంకా పాయసం ఇంకా ఇటువైపు నుంచి చేస్తుంటే తనైతే ఇంకా గారెలు బూరెలు అయితే వేసేస్తున్నారు. గారెలు అయితే అయిపోయి ఇంకా బూరెలు అయితే తనే వేస్తున్నారు. ఇంకా చూసారు కదా, ఇంకా పాయసం కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే పాయసం అయితే చేసేసాను. ఇంకా బూరెలు మాత్రం తను వేస్తూనే ఉన్నారు ఆయన. ఇంక ఇప్పుడైతే నా పాయసం అయిపోయింది కాబట్టి నేనైతే ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేయాలి. ఎందుకంటే ఇంకా టైం అవుతుంది కదా. ఇంకా అన్నీ దేవుడి సామాన్లకి అన్నిటికీ బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మామిడాకులు అయితే అప్పటిలోగా వంట చేసుకుంటూ ఇంకా మామిడాకులు కూడా కట్టేశాను చూసారు కదా. ఇంకా ఇలా అన్ని పనులు వంట చేస్తుండి చేసుకోవాలి కదా. ఇంకా ముగ్గు కూడా నైటే పెట్టేశాను చూసారు కదా, ఎంత బాగా వేసానో. కమల పువ్వు వేసి ఇంకా బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా నాదైతే స్టాండ్ అయితే పోయింది ఫ్రెండ్స్, అదేనండి విరిగిపోయింది కెమెరాది. ఇంకా అందుకని చూసారు కదా, ఇంకా నార్మల్గా ఫోను చైర్ దగ్గర పెట్టేసి ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ముగ్గు అయితే ఫస్ట్ అయితే వేసాను, అదేనండి కమల పువ్వు అయితే వేసాను ముగ్గు. ఇంకా లక్ష్మీ అమ్మవారిని అక్కడ కూర్చోబెడతాం కదా, అందుకని. ఇంకా చూసారు కదా, నా ముగ్గులు అయితే ట్రెడిషనల్ ముగ్గులు అయితే చిన్న చిన్నవి ఏదో నాకు వచ్చినవి అయితే వేసాను. ఇంకా చూసారు కదా, దేవుడి సామాన్లు అన్నిటికైతే బొట్లు అయితే పెట్టేస్తాను. మీరైతే చూసేయండి. మా చైతు పాప వీడియో తీస్తుంది నేను బొట్లు పెడుతుంటే. ఇంకా ఇదైతే చూసారు కదా, హారతి ఇచ్చింది. ఇంకా పసుపు కుంకుమ భరణీలు అయితే ఇవైతే కొత్తవి ఫ్రెండ్స్.
ఈ ఇయర్ అయితే ఇవి తీసుకున్నాను కొత్తవి వెండివి. ఇంకా అవైతే అంతకు ముందువి. ఇంకా ఇవన్నిటికైతే బొట్లు అయితే పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ కల్లా అన్నీ వెండివే ఉండాలని ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నీ వెండివే ఇలా దేవుడికి పూజ చేస్తే బాగుంటుంది కదా. ఇంకా చూసారు కదా, ఇంకా వెండి చెంబుకైతే బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అన్నిటికీ బొట్లు అయితే పెట్టాను. ఇంకా చూసారు కదా, దీపాలు ఇంకా దేవుడివి అన్నీ పెట్టేశాను. ఇంకా నేనైతే ఎలా రెడీ అయిపోయానో చూసేయండి. ఇంకా చూసారు కదా ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. నా శారీ నేను ఎలా ఉన్నానో, ఇంకా మహాలక్ష్మిలా ఉన్నాను కదా. ఇంకా చూసారు కదా, ఇంకా పూజ అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా ఫస్ట్ అయితే పూజ గదిలో పూజ చేశాను. ఫస్ట్ పూజ దగ్గర పూజ చేశాను దేవుడి దగ్గర. ఇంకా హారతి కూడా అయిపోయింది చూసారు కదా. ఇంకా కింద అయితే వ్రతం చేయడానికైతే ఇంకా రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, మనీ వచ్చేటట్టు మా ఆయన ఎంత బాగా చేశారు కదా. మా ఆయనదే ఫ్రెండ్స్ ఆ క్రియేటివిటీ అంతా చాలా బాగుంది కదా. ఇలా చెంబు నుంచి మనీ వస్తున్నట్టు మంచిగా అనిపించేసింది. ఇంకా చూసారు కదా, ఇంకా అమ్మవారిని అయితే కూర్చోబెట్టేసి వ్రతం మంచిగా జరిగిపోవాలని మంచిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టాను పీట మీద. ఇంకా కూర్చోబెట్టేసి అయితే వ్రతం అయితే చేశాను. ఇంకా మీరైతే చూసేయండి వ్రతం నేను ఎలా చేశాను అనేది స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా ఎంత కళ వచ్చేసిందో అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టగానే. ఇంకా దండ వేసేసి ఇంకా పూలన్నీ ఆ పూలతో అలంకరించేస్తున్నాను అమ్మవారిని. ఇంకా చూసారు కదా ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా నేను పూజ ఎలా చేస్తున్నానో మీరైతే చూసేయండి. ఇంకా అక్కడైతే కలశం పెట్టడానికి బియ్యం అయితే వేశాను. ఇంకా బియ్యం వేసి పసుపు కుంకుమ అయితే వేశాను. వేసిన తర్వాత ఇంకా కలశం అయితే అక్కడ పెడతానండి. ఇంకా చూసండి, రాగి చెంపులో పెడతారు కదా కలశం. ఇంకా రాగి చెంబు అయితే పెట్టేసి ఇంకా రాగి చెంబు మీద ఇంకా కలశం అయితే పెట్టేస్తాను. ఇంకా చూసారు కదా కలశం ఎంత బాగుంది. ఇంకా కలశం పెట్టగానే ఇంకా కళ వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారి ఇంకా ఇష్టమైన ఫ్లవర్ ఇంకా చూసారు కదా కమల పువ్వు. ఇంకా కమల పువ్వు కూడా పెట్టేశాను. మెయిన్ కమల పువ్వే కదా ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా కమల పువ్వు కూడా పెట్టాను. ఇంకా ఈ భరణి చూసారు కదా కుంకుమ భరణి. ఈ భరణి అయితే అమ్మ ఇచ్చింది నాకు. ఇంకా ఈ కుంకుమ భరణిలో ఎప్పుడు వ్రతంకి ఇలా నిండుగా కుంకుమ పెట్టేసి అమ్మవారి దగ్గర పెడతాను. ఇంకా అమ్మవారి దగ్గర త్రీ డేస్ పెట్టిన తర్వాత ఇంకా అదే అలా బీరువాలో అయితే పెట్టేస్తాను ఆ కుంకుమ భరిణ. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, నిండుగా ఉండాలని ఇంకా అది అలా అక్కడ అమ్మవారి దగ్గర పూజ చేసి ఇంకా అలా పెట్టేస్తాను. ఇంకా చిన్నదైతే చూసండి, చిన్నది ఈ సంవత్సరం అయితే తీసుకున్నాను. పసుపు కుంకుమ ఇలా అమ్మవారి ముంగట పెట్టడానికైతే చిన్న కుంకుమ భరిణ పసుపు చూసారు కదా ఫ్రెండ్స్, ముద్దుగా ఉంది అసలు. ఇంకా అలా అని తీసుకున్నాను పసుపు కుంకుమ వేసుకునేది. చూడండి ఎంత ముద్దుగా చిన్నగా బాగుంది కదా. ఇంకా చూసారు కదా, ఇది కూడా అమ్మవారి దగ్గర అయితే పెట్టేస్తున్నాను. చూసేయండి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇంకా పూజ చేసేటప్పుడు మాట్లాడకూడదు. ఇంకా నాది వాయిస్ కూడా సరిగ్గా లేదు, ఎందుకంటే మార్నింగ్ టైంలో కదా, అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీరైతే చూసేయండి స్కిప్ చేయకుండా. ఇంకా చూస్తారు కదా, ఇంకా ఏ వ్రతం చేసినా వినాయకుడిని ముందు పూజించుకోవాలి కాబట్టి వినాయకుడిని పసుపుతో తయారు చేసి ఇలా కొబ్బరి బొండ మీద పెట్టేసి వినాయకుడిని అయితే పూజ పూజించాను ఫ్రెండ్స్. ఇంకా చూస్తారు కదా, కరక్క ఇంకా గరిక పూస అంటారు కదా, అదైతే పెట్టేసి చేశాను. ఇంకా అమ్మవారికి ఇష్టమైన చెరుకు గడలు కూడా పెట్టేశాను. లక్ష్మీ అమ్మవారికి ఇష్టం అంట చెరుకు గడలు, అందుకని నేను ఎప్పుడు వ్రతం చేసినా చెరుకు గడలు మాత్రం పక్కా పెడతాను ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, దీపం అయితే వెలిగించేస్తున్నాను. ఇంకా దీపం వెలిగించగానే ఎంత కళ వచ్చిందో మీరైతే చూసేయండి. అసలు చూడండి ఎంత నిండుగా ఎంత బాగుంది కదా. ఇంకా ఈ ఇయర్ అయితే చిన్న కాసు అయితే తీసుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇంకా కలశం మీద అయితే కాసునైతే పెట్టాను. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా కాసు పెట్టేసి ఇలా కలశంకి అయితే అలంకరించాను. ఇంకా మీరైతే అలా చూసేస్తుండండి, ఎందుకంటే మ్యూజిక్ పెట్టడానికి కూడా అవ్వలేదు నాకు, అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా పూజ, ఇంకా ఈ శారీ అయితే అమ్మవారికి అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, ఆకు చెక్క గాజులు అన్ని తాంబూలాలు అమ్మవారికి అయితే ఈ శారీ అయితే చూపిస్తున్నాను ఈ ఇయర్. ఇంకా చూసారు కదా శారీ ఎలా ఉందో కామెంట్ చేసాను ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇంకా ఇలా శారీ ఇంకా పళ్ళు ప్రసాదాలతో ఇలా పూజించుకొని ఇంకా తాంబూలాలకైతే ఐదుగురికైతే ముత్తైదువులకైతే పిలు పిలుద్దామని ఇంకా చూసారు కదా ఐదు అయితే తాంబూలాలు అయితే ఇలా రెడీ చేస్తున్నాను. ఆకు వక్క ఇంకా గాజులు అన్నీ ఇంకా చూసారు కదా ఇలా రెడీ చేశాను. ఇంకా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా చూసారు కదా ఈ ఇయర్ అయితే ఇంకొకటి కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్, రెండు ఒకటి కాదు, అదేనండి బ్రేస్లెట్ రింగ్ అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా గోల్డ్ కొనుక్కోవాలని అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను దేవుడికైతే. ఇంకా చూసారు కదా ఈ ఇయర్ అయితే నాకు తోచినట్టు ఇంకా చిన్న బ్రేస్లెట్ ఇంకా రింగ్ అయితే తీసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే చూపించేశాను, ఎంత బాగా అనిపించింది. ఇంకా చూసారు కదా దీపాలు వెలిగించి ఇలా ప్రసాదాలు పెడితే ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. ఇంకా అగరబత్తులు అయితే తిప్పేశాను. ఇంకా పూజ అయితే ఇలా అవుతుంది. ఇంకా అగరబత్తులు తిప్పిన తర్వాత ఇంకా కథ అయితే మా ఆయన అయితే చదువుతారు.
ఇంకా కథ చదివితే ఇంకా వ్రతం అయితే కంప్లీట్ అయినట్టే కదా. ఇంకా చూసారు కదా, ఇంకా మా ఆయన కథ చదివేశారు. ఇంకా చూసారా మా పూజ ఎలా చేశాను అనేది మీరైతే ఇలా చూసేయండి ఫ్రెండ్స్ వీడియో. చూసారు కదా ఎంత బాగుందో. ఇలా మనీ డెకరేషన్ కూడా మా ఆయనే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి కదా మనీ కానీ, ఇలా ప్రసాదాలు దీపాలతో ఎంత బాగా వెలిగిపోతుందో కదా మా లక్ష్మీ వ్రతం. మా ఇంటి మహాలక్ష్మి కూడా అలానే వెలిగిపోతున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇంకా ఈ ఇంకా హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా చూసారు కదా లాస్ట్ ఇంకా పూజ మొత్తం అయిన తర్వాత ఇంకా హారతి అయితే అయ్యింది. ఇంకా మా పూజ కూడా కంప్లీట్ అయ్యింది ఫ్రెండ్స్. మా లక్ష్మీ వ్రతం ఇలా కంప్లీట్ అయింది. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకంటే ఇన్నిసార్లు అడుగుతున్నాను. ఈసారి బాగా చేశాను, ఇంతకు ముందు కన్నా ఈసారి అయితే బాగా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆ స్టెప్స్ అవన్నీ పెట్టేసి చేయడం వల్ల చాలా బాగుంది. ఇంకా హారతి అయితే ఇచ్చేసాను అమ్మవారికి, చూసారు కదా. ఇంకా హారతి ఇవ్వడం ఇంకా ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా మా లక్ష్మీ వ్రతం ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను మంచిగా. ఇంకా మీరు కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఇలా కంప్లీట్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా వ్రతం అయిన వెంటనే ఇంకా మా ఆయనకి మా ఆయన దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా హస్బెండ్ కాళ్ళు అయితే మొక్కాలి కదా వ్రతం చేసిన తర్వాత, ఇంకా అందుకని ఇంకా మొక్కేసాను. ఇంకా ఐదుగురు ముత్తైదువులకి అయితే తాంబూలాలు ఇచ్చాను. ఇంకా ముగ్గురు ఇద్దరే ముగ్గురే వచ్చారు, ఇంక ఇద్దరు అయితే తర్వాత వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళదైతే వీడియో స్కిప్ అయిపోయింది. ఇంకా ఈ ఆంటీ వాళ్ళదైతే ఇంకా ఇచ్చేసాను తాంబూలాలు ముగ్గురికి. ఇంకా చూసారు కదా ఇద్దరు ఆంటీలు ఇంకో అమ్మాయి అయితే వచ్చింది. ఇంకా ఇంకా లంచ్లోకి అయితే అదేనండి నైవేద్యం. చూసారు కదా ప్ర ప్రసాదాలు, పులిహోర, పాయసం, బూరెలు, గారెలు, శనగలు. ఇంకా ఇవైతే లంచ్కి అయితే తినేసాము. ఇంకా ఈవినింగ్ అయితే చూసారు కదా పూజ అయితే మళ్ళీ చేస్తున్నాము ఈవినింగు. ఇంకా మా చైతు పాప చూసారు కదా అగరబత్తులు ఎలా తిప్పేస్తుందో, నేను తిప్పుతా నేను తిప్పుతా అని. కానీ పిల్లలు కూడా అలవాటు చేయాలి కదా ఫ్రెండ్స్ పూజా విధానం ఎలా చేయాలి ఏంటి అని. అందుకని మా పిల్లలకు కూడా కూర్చోబెట్టేసి ఇంకా ఈవినింగ్ కూడా ఇలా పూజ అయితే చేసాము ముగ్గురం, మా పిల్లలం మేము. ఇంకా మా ఆయన అయితే వీడియో తీస్తున్నారు. ఇంకా మేమైతే ఈవినింగ్ ఇలా పూజ చేసుకున్నాము. ఇంకా చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ కూడా చేస్తాను. ఇంకా త్రీ డేస్ అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంకా త్రీ డేస్ తర్వాత తీసేస్తాను అమ్మవారిని. ఇంకా తీసేసి అయితే బీరువాలో అయితే దాచేసుకుంటాను. ఇంకా చూసారు కదా హారతి అయితే ఇలా ఇచ్చిన తర్వాత ఇంకా మా ఆయన అయితే కాసు అయితే కట్టేశారు. ఈవినింగ్ అయితే ఇంకా కాసు అయితే కట్టారు. ఇంకా మరొక్కసారి అయితే ఆశీర్వాదం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కాసు కట్టారు కదా, ఇంకా ఈవినింగ్ కూడా మంచిగా దీపం పెట్టాను అందుకని. ఇంకా కాసు కట్టిన తర్వాత ఇంకా నా రింగ్ తర్వాత బ్రేస్లెట్ అయితే ఇంకా మా ఆయన చేతే పెట్టించమన్నాను. ఇంకా అందుకని బ్రేస్లెట్ రింగ్ అయితే తీసాను దేవుడి దగ్గరవి. ఇంకా చిన్నగా ఉంది అసలు బ్రేస్లెట్ రింగ్, కానీ చాలా సింపుల్గా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చూసేయండి నా రింగ్, నా బ్రేస్లెట్. ఇంకా మా ఆయన అయితే నా బ్రేస్లెట్ అయితే మా ఆయనకే పెట్టమని చెప్పాను. ఇంక ఇది కూడా నేనే పెట్టాలా అన్నారు. కాదు పర్లేదు పెట్టు అంటే ఇంకా మా ఆయనే ఇంకా బ్రేస్లెట్ అయితే మా ఆయనతోనే పెట్టించుకున్నాను. ఇంకా రింగ్ కూడా మా ఆయనే తొడిగారు ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా ఎంత హ్యాపీ అనిపించేసిందో. ఇంకా ఈ ఇయర్ అయితే ఇలా చిన్న ఐటమ్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ అయితే పెద్ద తీసుకునేలా ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా నా రింగ్, నా బ్రేస్లెట్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. సింపుల్గా అయితే ఉన్నాయి కానీ బాగున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా బ్రేస్లెట్, రింగు. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే వ్రతం చేసిన తర్వాత ఈవినింగ్ కంపల్సరీ టెంపుల్కి వెళ్ళాలి. ఇక్కడ దగ్గరలో లక్ష్మీ అమ్మవారి టెంపుల్ లేదని ఇంకా దుర్గమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. అన్ని దేవుళ్ళు ఆ అమ్మవారే కదా, ఇంకా అందుకని ఇంకా దుర్గమ్మ టెంపుల్కి అయితే వచ్చేసి దర్శనం అయితే బాగా జరిగింది. ఇంకా చూసారు కదా దర్శనం అయిన తర్వాత ఇంకా అలా కూర్చున్నాము. గుడికి వచ్చి కొద్దిసేపు కూర్చుంటే ఎంత ప్రశాంతతో కదా ఫ్రెండ్స్. ఇంకా దర్శనం చేసిన తర్వాత ఇంకా వినాయకుడి దగ్గరికి వచ్చేసి కూడా ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. చూసారు కదా ఇంకా మార్నింగ్ నుండి ఇంకా ఈవినింగ్ వరకు అయితే మా వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేసామనేది మీరైతే చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా కాసు అయితే కట్టేసుకున్నాను మా ఆయనతోని. ఇంకా నా రింగు, నా బ్రేస్లెట్ అయితే అదిరిపోయాయి, సింపుల్గా సూపర్ అసలు. ఇంకా ఒక్కసారి అయితే మా వరలక్ష్మి వ్రతం మీరైతే చూసేయండి ఫైనల్గా. ఇంకా చూసారు కదా మా వరలక్ష్మి వ్రతం ఇలా ఈవినింగ్తో ఇలా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసారు కదా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా ఎలా రెడీ అయ్యానో కామెంట్ చేసేయండి. ఇంకా ఈ వరలక్ష్మి వ్రతం మా వరలక్ష్మి వ్రతం ఇలా కంప్లీట్ అయింది. Please like, share and subscribe. Bye friends.